Hi friends, welcome back to our channel. కేసులో మనకి దారం పెట్టి లాగినప్పుడు మనకు కరెక్ట్గా వస్తేనే కుట్టు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ టిప్ అనేది మీకు చెప్దామని చూపిస్తున్నాను. మనం ఇలా దారం అనేది కేసులో పెట్టేసి ఈ సైడ్కి మనకు లాగినప్పుడు ఇలా కరెక్ట్గా అంతా సమానంగా రావాలండి. లేకుంటే కతుకులు కతుకులుగా వచ్చినా టైట్గా వచ్చినా మనకు కుట్టు అనేది కరెక్ట్గా రాదు. అది మనము ఎలా సరి చేసుకోవాలో చూద్దాము. మనకు కేస్కి ఇక్కడ సైడు చిన్న స్క్రూ అనేది ఉంటుందండి. లూజుగా వచ్చిందనుకోండి దాన్ని టైట్ చేసుకోవాలి. అదే మనకు టైట్గా వచ్చిందని అనుకోండి, ఇది మనం పూర్తిగా టైట్ చేసి కొంచెం వెనక్కి ఒక్కసారి అలా అన్నామంటే అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుందండి. ఇది మనం కరెక్ట్గా మనం పెట్టి చూసుకున్నప్పుడు చూసుకోవాల్సి వస్తుంది. ఇలా మీరు చేశారంటే కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది. కొంతమంది లోపల కేసు కూడా ఎలాగంటే అలాగా పెట్టి కుట్టేస్తూ ఉంటారు. అప్పుడు షటిల్ కొంచెం ప్రాబ్లం అవుతుందండి. చూడండి, మనం పెట్టినప్పుడు ఇలా సౌండ్ వస్తేనే మనకు కరెక్ట్గా కూర్చునిందని అర్థమవుతుంది. ఈ చిన్న మిషన్ గురించి ఇంకా మీకు చిన్న చిన్న టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.